హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. మీరు చూస్తున్నారు RJR properties అండి. మీరు ఇప్పుడు ఒక మంచి ప్రాపర్టీ చూడబోతున్నారండి. చాలా బాగుంటుంది. ఈ ప్రాపర్టీ మరింత మందికి చేరాలంటే మీరు కొంచెం లైక్ చేయండి. అలాగే కొత్త వారు చూసేవారైతే Subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. ఎందుకనంటే నేను ఏ వీడియో చేసినా కానీ మీకు notification ద్వారా మీకు చేరుతుందండి. మీ ఒక్క లైక్ తోటి చాలా పబ్లిక్ ఈ వీడియో చేరుతుందండి. అవసరం ఉన్న వాళ్ళు వాళ్ళకు అనుగుణంగా అది ఒకరు నచ్చితే తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు
Audio Jungle.
విలేజ్కు దగ్గరలో ఒక 3 ఎకరాల సైట్ వచ్చింది. ఈ నుంచి స్ట్రేట్ ఇటే అన్నట్టు 3 ఎకరాలు. ఇందులో పుష్కలమైన వాటర్ అండి. 2 బోర్లు ఉంటాయి, ఒక బోరు 2 బోర్లు ఉంటుంది, ఒక బావి ఉంటుంది. బావి అక్కడ ఉంటుంది. ఇదే వరం నుంచి ఇటు, ఈ వరం నుంచి ఇటు ఇట్లా ఇట్నే ఉంటుంది మీదికి. పుష్కలమైన వాటర్. ఇది వాటర్ ఏరియా. ఇది విలేజ్ కూడా జస్ట్ 200 మీటర్లు ఉంటుంది. ఇక మనకు ఈడొక బోర్ ఉంటుంది. గీ అర్ధ ఎకరం వేరే వాళ్ళకి అమ్మిండు. అంటే బోర్ అమ్మలే, ఇది రోడ్కే ఉంటుంది అన్నట్టు. ఇది ఈ బోర్ వాడుకోవచ్చు. అక్కడ ఒక బోర్ ఉంటుంది. కొంచెం ముందుకు పోతే ఆడ బావి ఉంటుంది. ఆడ పోల్ ఉన్నది ఒకటి, ఆ పోల్ ఉంది కదా, ఆడ బావి ఉంటుంది. ఇప్పుడు అంతా బురద బురద ఉంది, నేను ముందుకు పోలేకపోతున్నా. ఈ గట్టు నుంచి ఇటు అన్ని పొలాలు చూడండి పక్కన. మనకు ఇప్పుడు ఆడ పెద్ద పొడుగు చెట్లు ఉన్నాయి కదా, దాన్ని అది ఊరే అన్నట్టు. ఇక్కడ చెరువు ముందు చెరువు ఉంటుంది, దాని అవతల ఊరే అది.
జనగామ జిల్లా నర్మేట మండలం. ఇది మనకు దారి. ఇదంతా కొంచెం దారి చేపించుకోవాలి. అంటే జస్ట్ డోజర్ తోటి సాఫ్ చేస్తే అయిపోతుంది. ఒక 100 మీటర్లు 200 మీటర్లు అంతే. ల్యాండ్ వచ్చేసి మనకు ఇది. ఇంట్లో మనకు హైటెన్షన్ వైరు ఏది రాదండి. ఇంట్లో చాలా దూరం ఉంటాయి. సైట్ మనకు అది చూశారు కదండి సైట్. ఈ సైట్కి సంబంధించిన ఇంకా ఏమన్నా పూర్తి డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేస్తే నేను దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీకు ఫుల్ క్లారిటీగా మీకు వివరిస్తానండి. ఎలాంటి డౌట్ ఉన్నా కానీ నేను క్లారిఫై చేస్తాను. మళ్ళీ ఈ ల్యాండ్కి సంబంధించిన ఓనర్స్ తోటే డైరెక్ట్ సిట్టింగ్ ఉంటుందండి. జెన్యున్గా ఉంటుంది ఏ విషయమైనా కానీ. వర్క్ కూడా బెటర్ ఉంటుందండి. మీరు ఒకసారి విజిట్ చేయండి. నచ్చితే డైరెక్ట్ బయర్ టు సిట్టింగ్ ఉంటుంది. మీకు నచ్చితే మీరు తీసుకోవచ్చండి. నమస్తే.